కొన్ని క్షణాల్లో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. కాబట్టి ఇబ్బంది అయిన వాళ్ళు లేచి నిలబడండి. కాబట్టి ఇక సంచులు అవన్నీ పెంచాలి. పూలు పెట్టేసి ఆ సంచులు అవన్నీ మన రంజిత్ ఆ పూలు పోసిన తర్వాత ఆ సంచులన్నీ వేదిక మీద కనిపించకుండా కింద కట్టేసి పూలు తీసిన తర్వాత ఆ పూలను కూడా ఒక క్రమ పద్ధతిలో పెట్టాలి. సరిగా పురోహితులు కూడా పెద్దవాళ్ళు కొంతమంది వస్తున్నారు కాబట్టి అమ్మవారిని ఆహ్వానించారు కాబట్టి ఇక అమ్మ ఇక్కడ కూర్చున్నది కాబట్టి ఎవరినైనా ఆహ్వానించవచ్చు. అందుకే అమ్మ వచ్చిందంటే ఇక అందరూ వచ్చినట్టే. కాబట్టి ఇక్కడికి ఈ ప్రాంతానికి మనకు ఈ నియోజకవర్గం చెన్నూరు నియోజకవర్గం కిందకి వస్తుంది. దీనికి ఈ ప్రాంత నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీ గౌరవనీయులు వివేక్ వెంకటస్వామి గారు వారు కొద్దిసేపట్లో వస్తున్నారు కాబట్టి చైర్స్ కూడా వేయండి. ఇక కొన్ని చైర్స్ రంజిత్ ఉన్నాడా? కొన్ని చైర్స్ అటు వరుస ఎవరైనా పెద్దలు వస్తే కూర్చుంటారు, ఎమ్మెల్యే గారు కూర్చుంటారు. ఇక వేదిక మీద పెద్దలకు కొన్ని చైర్లు అటువైపు వేయండి, కూర్చుంటారు. అమ్మవారి వచ్చి కూర్చుందంటే ఎవరినైనా ఆహ్వానించవచ్చు మనం. కాబట్టి అందుకే ముందు ఆహ్వానం అమ్మవారికి గురువులకు జరిగింది. గురువులు వచ్చిన తర్వాత ఎవరైనా ఆహ్వానించినా తప్పులేదు. అయ్యా ఇంకా రండి, పూర్ణ కుంభం కలుషం. పరమేష్ ఎక్కడున్నా కొన్ని శాలువలు ఇక్కడ ఎక్కువగా పెట్టండి మంచి.
ఇందులో నుంచి మళ్ళీ అటు ఇటు ఎవరిని రానివ్వకండి. దాదాపు మధ్యలో నుంచి కొంచెం మీరు వచ్చేటప్పుడు తో వదిలి పెడితే చాలు, నిలబడండి, కాళ్ళు నొప్పులు పెడితే. కానీ ఇంకా కాబట్టి వారు అమ్మవారిని దర్శించుకొని యాగశాల నుంచి ఇక్కడికి వస్తారు. ఒక 5 నిమిషాల్లో అది అయిపోద్ది. ఎందుకంటే ఇక పెద్దలు వస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా మనం గౌరవం ఇవ్వాలి కాబట్టి ఒక 5 నిమిషాలు మనందరం కూడా ఓపికగా కూర్చుందాం. ఇంకా సంచులు తీయాలి అవన్నీ రంజిత్ చెప్పిన కదా, అవి కింద సెట్ చేసుకోమను. మొత్తం ఆ వేదిక మీదకి వెళ్ళి మొత్తం అవంతా కింద పెట్టేసుకోండి. ఆ లోపల మన దీక్షితుల వారు ఆ లోపల మరొక గాన కచేరీని అందించవచ్చు. వాయిద్యాల వాళ్ళు, పురోహితులు మీరు పైకి వెళ్ళండి. పురోహితులు కొంచెం కోలాటం స్త్రీలు ఉంటే, కోలాటం స్త్రీలు ఉన్నారు కదా టీం, ఆల్రెడీ కోలలు తెచ్చుకున్నటువంటి టీం ఉన్నారు, వాళ్ళు మాత్రమే బయటికి రండి, అందరు ఇక్కడే ఉండండి. కొంచెం కోలాటం టీం, కోలాటం టీం ఎక్కడున్నా కూడా స్త్రీలు
ఓకే, మహిళలందరికీ పునః ప్రారంభ శుభాకాంక్షలు. దయచేసి మాట్లాడొద్దు ప్లీజ్. నేను మీకోసమే వచ్చాను, మీ అందరి ఆశీర్వాదాలు తీసుకోవడానికి ఇక్కడికి వచ్చాను. మాటలు పెట్టొద్దు ప్లీజ్. మంగళమైన మనం చూడడానికి అద్భుతమైన కీర్తన మనకు అందించారు. అది మనందరి కోసం ప్రారంభించుకుందామా? మీరు
ఒక పరి వయ్యారమై ముఖమున కళలెల్ల మొలచినట్లుండే ఒక పరికొక పరి వయ్యారమై. జగదీపతి మీన తల్లి కర్పూరధుని దిగికొని నలువంగ చేరగాను.
అమ్మవారు ఎలా ఉందంట? పొగరు వెన్నెల దిగబోసినట్లు కనిపిస్తుందంట అక్కడ. పొగరు వెన్నెల దిగబోసినట్లుండే ఒక పరి వయ్యారమై ముఖమున కళలెల్ల మొలచినట్లుండే ఒక పరి వయ్యారమై. శ్రీ వెంకటేశు మేధా సింగారముగా శ్రీ వెంకటేశు మేధా సింగారముగా తరచిన సొమ్ములు ధరించగా.